కర్త కర్మ క్రియ TDPకి గత 5 సంవత్సరాలుగా వెన్నుదన్నుగా ఉంటూ ప్రతి కార్యక్రమాన్ని వీరి భుజాల పైన వేసుకుంటూ క్రెడిట్ మాత్రం TDPకి ఇస్తూ వీళ్ళంతా వెనకాల ఉండి పార్టీని నడిపించిన ఘనత మహబూబ్ బాషా, సోహెల్ రానాలకే దక్కిందని ఈ మీడియా ద్వారా చాలా మందికి తెలుసు. ఈ రోజున TDP party BJPతో జత కలవడం వల్ల BJP గత 10 సంవత్సరాలుగా సమాజానికి కానీ దేశానికి కానీ ఎలాంటి నష్టాన్ని చేకూరుస్తుందో, ఎలాంటి దౌర్భాగ్యాన్ని కలిగిస్తుందో చూసి చలించిపోయి మాకు ఆ పార్టీ వద్దు, ఆ పార్టీలోని నాయకత్వం వద్దు అని చెప్పి ఈరోజు మంచి మనసున్న మా నాయకుడు, మా రాజకీయ గురువు శిల్పా మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చేరుతున్నందుకు పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
నేను తెలుగుదేశం పార్టీలో పనిచేయడం జరిగింది. పార్టీకి ఎన్నో సేవలు అందించడం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు కూడా మేము ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా ముస్లింల తరఫున మసీదులలో దువా కూడా చేయడం జరిగింది. దర్గాలకు తిరిగి ఫాతిహా చేయడం జరిగింది. ఈ విధంగా ముస్లింలందరూ బాబు గారి కోసం ఎంతో పని చేశారు. కానీ చంద్రబాబు గారు ముస్లింల గురించి ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా, ముస్లింల గురించి ఏ క్షణం కూడా ఒక్క నిమిషం ఆలోచన చేయకుండా ముస్లింలకు ద్రోహం చేయదలుచుకున్న పార్టీతో పొత్తు పెట్టుకొని ముస్లింలకు ద్రోహం చేయడం జరిగింది. గతంలో నేను ఇదే మాటలో ఉన్నాను. పార్టీలో మేము పనిచేశాం కానీ బీజేపీతో మేము ఎప్పుడు పనిచేయమని కూడా తెలియజేశాం కూడా. కాబట్టి బీజేపీతో పొత్తు పెట్టుకున్నప్పటి నుంచి మేము ఇప్పటి వరకు ఏ పార్టీలో మేము జత కాలేదు, కాము కూడా. ఎందుకంటే మనకు ముందు మన జాతి ముఖ్యం, మన దేశం ముఖ్యం. కాబట్టి మనము వేసే ఓటు ఎవరికి వేయాలనేది కూడా ముస్లిం సమాజం మొత్తం ఆలోచించాలని కూడా కోరుతున్నాను.
జరిగింది. ఎందుకంటే మనం ఒకటే తెలియజేస్తున్నాము, గత 5 ఏళ్లుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా కూడా మేము ఎంతో కష్టపడి, ఎంతో కృషితో, ఎన్నో దుష్ట శక్తుల నుంచి దూరం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ rayalaseema pratibha news.